Hi friends, welcome to our channel. ఈరోజు చిన్న పిల్లలు అంటే పుట్టినప్పటి నుంచి పాలు తాగే పిల్లలు 6 మంత్స్ దాకా పాలు మాత్రమే తాగుతారు. దాని తర్వాత మెల్లిమెల్లిగా ఫుడ్ తీసుకోవటం అలవాటు చేస్తాం కదా. ఆ ప్రాసెస్లో మనం ఉగ్గు మెయిన్ ప్రాసెస్ కదా, మెయిన్ ఫుడ్ పిల్లలకి. ఈ ఉగ్గు పిండి ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం మనము. ముందుగా నేను ఇక్కడ 4 కప్పులు చిన్న చిన్న కప్స్ 4 కప్పులు రైస్ తీసుకున్నాను. ఈ రైస్ని స్టవ్ సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. లైట్గా వైట్ కలర్ వచ్చేస్తుంది ఈ రైస్, కొద్దిగా స్మెల్ కూడా మనకి తెలుస్తుంది. సో ఇలా వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. అలాగే పప్పు, కందిపప్పు తీసుకోవాలి. ఎర్రపప్పు తీసుకోవచ్చు మనము, పచ్చపప్పు పసుపు కలర్తో ఉంటుంది కదా, ఆ పప్పు తీసుకోవచ్చు. పప్పుని 1 కప్ తీసుకోవాలి. ఈ కందిపప్పుని 1 కప్ తీసుకొని వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. అలాగే పెసరపప్పు కూడా తీసుకొని 1 కప్ తీసుకున్నాం. ఇక్కడ పెసరపప్పు 1 కప్ తీసుకొని వేయించుకోవాలి. రైస్ 4 కప్పులు తీసుకున్నాం కదా, ఇవి ఈ పప్పులు మాత్రం ఒక్కొక్క కప్ తీసుకొని వేయించుకొని పెట్టుకోవాలి. సిమ్లోనే పెట్టుకొని వేయించుకోవాలి అన్నిటినీ. అలాగే తర్వాత వీటితో పాటు మనము మినపపప్పు కూడా యాడ్ చేసుకుందాం. ఇవన్నీ మనకి బేబీస్కి మన తల్లిపాల నుంచి ఎంత విటమిన్స్, ఎంత ఎనర్జీ అయితే వస్తుందో ఈ ఫుడ్ నుంచి కూడా అంత ఇమ్యూనిటీ వస్తుంది. తర్వాత హాఫ్ కప్పు సగ్గుబియ్యం తీసుకున్నాం. ఇక్కడ సగ్గుబియ్యం కూడా ఇలా వేయించుకొని పెట్టుకుందాం. సన్నగా వేయించుకున్న తర్వాత దీంట్లోకి బాదాం యాడ్ చేసుకున్నాం. డ్రై ఫ్రూట్స్ మెల్లిమెల్లిగా ఈ స్టేజ్లో మనం వాళ్ళకి అలవాటు చేస్తాం కదా. 6 మంత్స్లోనే కాకుండా 8 మంత్స్ తర్వాత మెల్లిగా స్టార్ట్ చేయాలి ఈ డ్రై ఫ్రూట్స్. పిల్లలకు ఉగ్గు అలవాటు అయిపోతుంది కదా, అప్పుడు బాదాం ఫస్ట్ స్టార్ట్ చేయాలి. సో వీటన్నిటిని మనము వేయించి పెట్టుకున్నాం కదా, వీటితో పాటు రాగులు కూడా కంపల్సరీ వేసుకోవాలి. కానీ ఇక్కడ నేను వేసుకోలేదు, ఎందుకంటే రాగులు నేను స్ప్రౌట్స్ చేసి జావా ఇస్తాను కాబట్టి ఈ ఉగ్గులోకి యాడ్ చేయలేదు. సో జావా ఇవ్వకపోతే, రాగుల్ని సపరేట్గా ఇవ్వకపోతే దీంట్లోనే వేయించుకొని 1 కప్పు యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ చల్లార్చుకుంటాం కదా, తర్వాత మిక్సీ పట్టుకోవాలి. సో వీటన్నిటి నుంచి పిల్లలకి మంచి ప్రోటీన్స్, అలాగే బి కాంప్లెక్స్, ఇక్కడ మనకి మినపగుళ్ళు ఉన్నాయి కదా, బోన్స్కి కూడా చాలా మంచిది. ఇవన్నీ పిల్లలకి ఆల్మోస్ట్ చాలా హెల్దీ రెసిపీ అని చెప్పుకోవచ్చు మనము. సో ఇవన్నీ చల్లార్చుకున్న తర్వాత అన్నిటినీ కలిపేసుకుందాం. సపరేట్ సపరేట్గా మిక్సీ వేసుకుంటే పొడి సపరేట్ అవుతుంది కదా, అన్నీ సపరేట్ సపరేట్ అవుతాయి కాబట్టి అన్నిటినీ బాగా కలుపుకున్న తర్వాత మొత్తం కలుపుకొని మిక్సీ పెట్టుకోవాలి.
సో ఈ ఉగ్గుని మనం తర్వాత వీడియోలో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈజీగా చేసుకోవచ్చు, చూద్దాం. ఈ పొడి చేసుకున్న తర్వాత మనం వాటర్ కొన్ని బాయిల్ చేసుకొని ఒక క్వాంటిటీ పొడి తీసుకొని ఆ పొడిలో వాటర్ మళ్ళీ యాడ్ చేసుకొని ఆ బాయిల్ వాటర్లో యాడ్ చేసుకొని ఒక్క 5 మినిట్స్ పాటు సన్నని మంట పైన మగ్గించుకుంటే మనకి రెసిపీ అనేది రెడీ అయిపోతుంది. సో ఆ రెసిపీ కూడా నేను చేసి చూపిస్తాను వీడియోలో. సో మిక్సీ పట్టుకుందాం ఇప్పుడు వీటిని. మిక్సీ పట్టుకున్నాం కదా, ఇక్కడ చూడండి పౌడర్ ఫైన్గా వచ్చేసింది. ఈ మాత్రం వస్తే సరిపోతుంది మనకి. సో ఉగ్గు ప్రిపేర్ చేసుకోవటానికి ఆల్మోస్ట్ మనకి పౌడర్ రెడీ అయిపోయింది. ఈ పౌడర్ని డ్రై కంటైనర్లోకి తీసుకోవాలి. ఒక సీసాలో తీసుకుంటే బెటర్, ప్లాస్టిక్ దాంట్లో కాకుండా, ఇవి బేబీస్కి కదా. ఇలా మొత్తం పిండిని యాడ్ చేసుకొని మూత పెట్టుకోవాలి. టైట్ కంటైనర్లో పెట్టుకొని పక్కకు పెట్టుకోవాలి, మనము అవసరం ఉన్నప్పుడు వాడుకోవాలి. సో ఈ ఉగ్గుని 2 టైమ్స్ యూస్ చేసుకోవచ్చు బేబీకి 1 డేలో.